ఇక్కడ జీవన్ మరణమే, జీవన్ మరణమే. అన్ని పార్టీలకు పెను సవాలుగా మారిన లోక్ సభ ఎన్నికలు. మెజార్టీ స్థానాలు గెలిస్తే కాంగ్రెస్ సర్కారుకు సుస్థిరత, ప్రభుత్వం కూలిపోతుందంటూ ఇప్పటికే విపక్షాల ప్రచారం. ఎక్కువ సీట్లలో పాగా వేస్తేనే రాష్ట్రంలో బీజేపీకి భవిష్యత్తు. ప్రధాన ప్రతిపక్ష స్థానం పైన కన్నేసిన కమలనాథులు. బీఆర్ఎస్ ఉనికి ఉండాలంటే కనీస స్థానాల్లో గెలవాల్సిందే. అధికారం కోల్పోయాక ఇబ్బందుల్లో గులాబీ పార్టీ అని చెప్పి ఒక వార్త కనబడుతుంది. అందరికీ జీవన్మరణ సమస్యనే అంటే ఇది నిజమనే కనబడుతూ ఉంది. అందరికీ జీవన్మరణ సమస్యనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఎక్కువ ఎంపీ స్థానాలు గెలిచి కేంద్రంలో పార్టీని కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనేది కాంగ్రెస్ పార్టీ తపన. ఎన్నో ఏళ్లుగా తెలంగాణలో పాగా వేయాలని చూస్తున్నటువంటి బీజేపీ పప్పులో ఉడకగా నరేంద్ర మోడీ లాస్ట్ మూమెంట్లో ఆయన అరాచకాలు మొత్తం బయటపడ్డాక ఇక అమిత్ షాలు కలిసి ఎట్టి పరిస్థితుల్లో దొడ్డిదారుల్లో దొంగదారులైనా పర్వాలేదు, ఎంతమందిని పార్టీలు చేర్చుకోవాలైనా పర్వాలేదు, గెలవాలని చూస్తున్నటువంటి బీజేపీకి ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఒక జీవన్ మరణ సమస్య బీజేపీకి. బీజేపీకి ఒక్కదానికి మాత్రమే జీవన్ మరణ సమస్య. బీఆర్ఎస్ ఆల్రెడీ మరణించింది. బీఆర్ఎస్కు ఒరిగేది ఏం లేదు. తెలంగాణలో ఉంటుందా ఊసిపోతుందా అనేది బీజేపీ. ఇప్పుడు బీజేపీ కనీసం ఐదు సీట్లు ఆరు సీట్లు రాకపోతే తెలంగాణలో ఖతమైపోయినట్టే. తెలంగాణలో ఖతమైపోయిందే. నాకు తెలిసి ఒకటి రెండు అటా ఇటా ఉన్నాయి అంతే. ఐదు సీట్లు వాళ్ళు అనుకుంటారు, అందులో ఒక్కటి కూడా గెలుస్తుందా గెలవదా అనేది మాకు కూడా నమ్మకం లేదు. ఏది కూడా ఇప్పుడు మహబూబ్ నగర్ చూస్తే అంతంతే ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారు, చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుస్తుంది అనుకుంటారు, అది కూడా అంతంతే. ఎందుకంటే అక్కడ బీజేపీ ఎమ్మెల్యే లేరు. మహబూబ్ నగర్లో ఒక్కడు కూడా లేడు. ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేకుండా గెలవడం అనేది ఆల్మోస్ట్ అసాధ్యం. ఒకవేళ కేసీఆర్తో కుమ్మక్క అయితే తప్ప, అట్లా కూడా కష్టమే. కేసీఆర్తో కుమ్మక్క అయితే కూడా కష్టమే. చేవెళ్ళ అయినా అంతే, మహబూబ్ నగర్ అయినా అంతే. ఇక వీళ్ళకి ఇక మిగిలిన ఏంటివి, కిషన్ రెడ్డి వస్తారు అనుకుంటారు. కిషన్ రెడ్డి కూడా అంతంత మాత్రమే. హైదరాబాద్లో ప్రజలు ఎటు పోతు పోతున్నారు అనేది వీళ్ళ సంగతి మొత్తం తెలివైన వాళ్ళు నరేంద్ర మోడీ సంగతి తెలుసుకున్నారు. ఈటెల రాజేందర్ అనుకుంటారు, అది కూడా అంతంత మాత్రమే, అది కూడా అంతంత మాత్రమే. లోకల్లో ఉన్న నాయకులంతా, లోకల్గా ఉన్నటువంటి రేపు భవిష్యత్తులో కార్పొరేట్లు కావాల్సిన వాళ్ళు, రాజకీయంగా ఎదగాల్సిన వాళ్ళు, ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేయాల్సిన ప్రజలు మొత్తము వన్ సైడ్ తిరిగిపోయారు, నాయకులు ప్రజలు. అక్కడ కూడా బీజేపీకి ఈటెల రాజేందర్ కూడా కథమే, కిషన్ రెడ్డి కూడా అంతంత మాత్రమే ఉండదు. ఇక నీకు ఆదిలాబాద్లో ఒక సీట్ అనుకుంటారు, అది కూడా అంతంత మాత్రమే. ఏదో ఒకటి సమ్ము సావు తప్పి కన్ను లోట పోతే ఒక సీటు గెలుస్తుంది అంతే, అంతకన్నా మంచి లేదు. బీఆర్ఎస్ ఆల్మోస్ట్ పదహారు స్థానాల కథం. ఒక సిద్దిపేటలో మాత్రం, సారీ ఒక ఒక మెదక్లో మాత్రమే ఆశ ఉంది. అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈసారి కేసీఆర్ ఓడించాలన్నటువంటి కోరిక కూడా ఉంది. ఈ రకంగా చూస్తే కాంగ్రెస్ కు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే కంపల్సరీ కంపల్సరీ కాంగ్రెస్ లో పది స్థానాలను వేరే వాళ్ళు అంటారు, పది స్థానాలు హండ్రెడ్ పర్సెంట్, కానీ పద్నాలుగు నుంచి పదిహేను స్థానాలు కంపల్సరీ గెలవాలి, గెలిచి తీరాలి. గెలిస్తేనే చాలా మంచి జరుగుతుంది. కాంగ్రెస్కు కేంద్రంలో పార్టీ ఏర్పాటు చేయాలంటే ఆల్రెడీ రాష్ట్రంలో ఏర్పాటు అయిపోయింది. బీజేపీ ఆల్రెడీ కేంద్రంలో ఉంది, దేశం మొత్తం బీజేపీని బండకేసి కొట్టాలని రెడీగా ఉన్నది. తెలంగాణలో బీజేపీ ఉండాలి, జీవన్ మరణ సమస్య. బీజేపీ గెలిస్తే ఉంటుంది, లేదంటే తుడిచిపెట్టుకపోతుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో బీజేపీ తుడిచిపెట్టుకుపోబోతుంది, ఎందుకంటే గెలవదు అది. ఆల్మోస్ట్ ఇది జరిగేది. ఇక్కడ జీవన్ మరణ సమస్య బీజేపీకి, చచ్చిపోయిన ఆల్రెడీ మరణించిన పార్టీ బీఆర్ఎస్ గెలి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ ఏర్పాటు కోసం కాంగ్రెస్ తపస్సు పోటీ పోటీ పడతా ఉన్నాయి. అన్ని పార్టీలను అన్ని పార్టీలు అన్ని పార్టీలకు పెను సవాలుగా మారినటువంటి లోక్సభ ఎన్నికలు. బీఆర్ఎస్కు సవాల్ లేదు, ఏం లేదు, చచ్చిపోయింది అది, దానికి సవాల్ లేదు, బొందలేదు. ఒకవేళ పోతే ఉన్న పరువు పోతుంది, ఇంకా అది కూడా అనువు లేకుండా అయిపోతుంది. బీజేపీ ఆల్రెడీ వాళ్ళు అనుకుంటారు పన్నెండు పది అనుకుంటారు తప్ప ఒక్క స్థానానికి కూడా నమ్మకం లేదు వాళ్ళకు. గాలికి కళ్ళు మూసుకొని వస్తే లక్కు తలిగి దేవుడా దేవుడా అంటే దేవుడు ఏమన్నా కరుణిస్తే తప్ప బీజేపీకి అవకాశం లేదు. కాంగ్రెస్కు ఎమ్మెల్యేలు ఉన్నారు, అధికారంలో పార్టీ ఉంది, స్థానికంగా కార్యకర్తలు ఉన్నారు, గెలిపేనికి ఇప్పుడు కాబోయే రాజకీయ సెకండ్ క్యాడర్ ఉంది. ఆ విధంగా కాంగ్రెస్కు పూర్తిగా పదిహేను సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గెలుస్తుంది. ఇక్కడ ఇక కమలం మీదకి వెళ్ళి కారు పోతుంది, రెండు నుజ్జు నుజ్జు అయిపోతాయి, చేయి పట్టి చక్రం తిప్పుతుంది. ఇది పర్సన్ కారులో చేయి కూర్చుంటుంది, అనుమాతం తిప్పి కింద పడేస్తుంది. ప్రధాన పక్షాలపై కన్నేసినటువంటి కమలనాథులు బీఆర్ఎస్ ఉనికి ఉనికి ఉండాలంటే కనీసం స్థానంలో గెలవాల్సిందే అని చెప్పి మాట్లాడతామని. రైట్, నేటి నుంచి నామినేషన్లు ఉదయం పదకొండు గంటలకే నోటిఫికేషన్ విడుదల. రైట్, మంచి రోజు కావడంతో రెడీ అయినటువంటి అభ్యర్థులు ఈ రోజు ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది, ఇరవై ఆరున పరిశీలన, ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణ కూడా ఉంటుంది. నామినేషన్ల స్వీకరణకు సర్వం సిద్ధం. సిఇఓ నాలుగవ దశలో తెలంగాణ, ఏపీ సహా పది రాష్ట్రాల్లో ఆరు ఇరవై ఆరున పరిశీలన, ఇరవై తొమ్మిదిన ఉపసంహరణ ఉంది ఏప్రిల్లో. అయితే నామినేషన్ల స్వీకరణ సర్వం సిద్ధమైపోయింది, సీఈఓ చెప్పేసిండు. నాలుగవ దశలో తెలంగాణలో, ఏపీలో పది రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి ఈ ఎన్నికలు అని చెప్పి ఈ వార్త మనకు కనబడుతుంది.